హాయ్ ఫ్రెండ్స్, ఆగస్ట్ ఒకటో తారీఖు చేనుకి వెళ్ళా. ఈరోజు డేట్ ఎంత? సెప్టెంబర్ పంతొమ్మిది. ఈరోజు మళ్ళీ చేనుకి వెళ్తున్నా. మా ఆయన చేల కూలోళ్ళు ఉన్నారని ఆఫీస్ నుంచి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ వెళ్తుంటే నేను ఎమ్మడి పడుతున్నా. చాలా రోజులు అయింది, ఇన్ని రోజులు చేనును మిస్ అవుతున్నాను. ఇన్ని రోజులు ఎప్పుడన్నా రాకుండా ఉన్నానా? మా ఆయన సిగ్గుపడుతున్నాడు. ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ఆంటీ డైలీ శివాలయానికి వస్తుంది. ఎండ మండిపోతుంది, మంచి ఎండలో వెళ్తున్నాం. టైం పదిన్నర పదకొండు అయినట్టుంది. వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేదు. రోడ్డు రోడ్డు బ్లాక్ అయిపోయింది. రూట్ మార్చి వెళ్తున్నాం. నవరాత్రుల కోసం అన్నీ రెడీ చేస్తున్నారు అమ్మవారికి. ఇంకా వన్ వీక్ టైం ఉంది. నవరా అమావాస్య ఆదివారం రోజు అప్పుడే సప్లైస్ అన్నీ వేసేస్తున్నారు. కూరగాయల బండి.
ఆ గచ్చగంప దుబ్బకు అలాగే.
మొన్నటిదాకా వాగు ఫోర్స్గా వచ్చి బ్యారిగేట్లు పెట్టారంట. అసలు నేను మిస్ అయిపోయా. ఆగస్ట్ ఒకటి వచ్చి సెప్టెంబర్, ఇది సెప్టెంబర్ నెలే కదా, సెప్టెంబర్ పంతొమ్మిది రోజు. ఈరోజు చేనుకి వెళ్తున్నా.
ఆ వినాయక చవితికి నిమజ్జనానికని బ్యారిగేట్లు పెట్టారా? వాటర్ ఫ్లో చూసి చాలా అసలు ఉన్నాయా వాటర్ వస్తున్నాయే. బాగొచ్చిందో, బాగొచ్చిన నెలకి నేను వస్తున్నా. రెండు నెలలు అవుతుందా? ఓ వాటర్ ఫ్లో వచ్చిందో. వాటర్ చూస్తున్నాను. నదులు సముద్రాలు చూస్తే నేను అసలు ఆగను, ఎంత ఫ్లోయిగా ఉన్నాయి వాటర్. జల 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 అని. ఏ చేపలు కూడా ఉన్నాయి. సగిలేరు వచ్చిందో. మా ఆయన అక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు. నేను కాసేపు ఈ వాగులో ఉంటా. చేపపిల్లలు చూడు, చిన్న చిన్న చేపపిల్లలు. కూలాళ్ళు ఉన్నారు చేయాలని పరిగెడుతున్నాను. చేపలు వాటర్ చూస్తే ఎక్కడ లేని ఆనందం వస్తుంది కళ నాకు. ఈ వాటర్లో
టైం ఏంటంటే కూలీలు పోయినాక మనం ఏం చేస్తాం?
ఎప్పుడు బిజీ లైఫ్, పరిగెట్టడమే. కూలాళ్ళు ఉన్నారని మా ఆయన తీసుకెళ్తున్నాడు. బాగా వచ్చిందా? ఏం చేస్తున్నారు ఇక్కడ? కరెంట్ లైనా? జేసీబీ జేసీబీ.
ఇది శనిగారికి
ఈ స్తంభాలు వేయడానికి మిషన్లు అవి
పాల ప్యాకెట్ పక్కల ప్యాకెట్
కాళ్ళ తగులుతాయేమో. తండ్రి పైనే ఉన్నాయి.
పాల ప్యాకెట్ ఒక పెద్ద.
ভাত আনতে কে গেল?
మరి లైన్ మొత్తం అయ్యిద్దు, కూల్ తగ్గిపోయిద్ది. నాకు థమ్స్అప్ మా ఆయనకి. ఏంటి కదా అది?
జీరా.
జీరా వేస్తాడు అని భయం. కలా దిగి నడుస్తాలే,
ఎందుకరే?
దిగితే ఎంత ఈ గొంతుల రోడ్డును కూడా ఎంత మిస్ అవుతున్నానో.
వస్తున్నారు ఇక్కడ పోయాక రోడ్డు మీద
ఈ పిచ్చి చెట్లన్నీ ఏంటి ఇలా మొలిచినాయి. అసలు నువ్వు కూడా చేయనికి రావట్లేదు కదా.
పూలు కోసుకోకూడదు. ఎందుకు వదిలే, ఎందుకులే వదిలేసి
సరే సరే, మామదాలు చేలో వచ్చి చేలోంచి గట్టు మీద పూల చెట్లను ఎంత మిస్ అవుతున్నానో. చెట్ల నిండా పూలు. ఏమంటే లోపలికి వెళ్తే పాములు ఏమైనా ఉంటాయా? అడవిలాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఏమంటే దూరం నుంచి అటు వెళ్ళా? ఎక్కడున్నారు కూలోళ్ళు కనపట్లా? ఏమండి కొన్ని ఎండిపోయినాయి ఏంటి? క్యాస్టార్ ఆయిల్ దీంతోనే తయారు చేస్తారు. క్యాస్టార్ ఆయిల్ తెలుగులో ఆమ్దం, ఆమ్దం వీటితోనే చేస్తారు. వెళ్దాం అడవిలోకి, గంప తీసుకొని వెళ్దాం.
పంప
దా అడవిలో అన్న
పూలు నేను కాదని కోసం పోతాడు వంద వేసుకోండి.
కూలోళ్ళు పూలు కోస్తే ఊరుకోనని చెప్పు. చెట్ల నిండా పూలు చూడు, ఎన్ని రోజులైందో. చాలా మిస్ అయిపోతున్నా కలా నీ చేన్ని.
ఎలకలు తిట్ట కొరికి రాకు
ఎలకలు మోటార్ని కొరికి
తొక్కేసినట్టున్నారు.
కూలోళ్ళు వైర్ తొక్కేశారు, ఎలకలు అన్ని కొరికేసినట్టున్నాయి. ఇక్కడ చూడు, చేయి పెట్టంలే.
అదే అదే చేపట్టాక కరెంట్ ఉంటుంది. కింద అమ్మ ఈ పక్క రాక ఏం నాకు అదే తినేసి
ఏ వైర్ అంతా తినేసి వైర్ కూడా ఎలకలకు షాక్ కొట్టవా?
ఇది పోయి ఊడిపోయింది. ఏం తెచ్చుకోలే చేనుకు వస్తాం.
కటింగ్ బ్లేడ్స్ కూడా ఎప్పుడు బండ్లో ఉంటాయి కదా. దీంట్లో నడవంటే భయం వేస్తుంది కదా, బుస్సులు వస్తాయేమో అని.
అదే పాపం ఇప్పుడు దాన్ని తిరుగుతూ ఉంటుంది, ఏమవుతుంది.
నీ వెనకే నడుస్తా, నీ అడుగులో అడుగేసి.
ఏంటి ఏంటండి అయినా ఏంటి ఇట్లా మొలిసినాయి చెట్లు? తోటకూర, అబ్బా మిస్ అవుతున్నా కనకాంబరాలని, గులాబ్ పూలు, మల్లె పూలు, గులాబ్ పూలు కల చెట్టు నిండా ఉన్నాయి. రెడ్ రోజ్ చూడు అక్కడ ఎన్ని ఉన్నాయా, పింక్ రోజ్. ఏమండి ఉండి నా భయం వేస్తుంది అడవిలో ఎటు వెళ్ళాలో. జాంకాయలు, జామకాయలు కలర్ చేంజ్ అవ్వాలి, వైట్ కొంచెం గ్రీన్, లైట్ గ్రీన్. తింటావా?
నువ్వు
నువ్వు ఎన్ని రోజులు అయిన చేనుకి వచ్చి? రోజు అబద్ధం ఆడుకొని చెప్పు. ఈ ఆమ్దాలు ఏంది నన్ను మించిపోయి ఉన్నాయి హైటు. వదిలేసి వెళ్ళిపోతున్నావు. ఈ చెట్లలో ఎట్లా రావాలి నేను? అసలు దారి కూడా కనిపించాను, అంత చెట్లు మొలిచేసినాయి. వస్తున్నా పద, దారి కనిపించింది. ఎట్ ఇప్పుడు ఇటు నుంచి వచ్చావు, ఇటు నుంచి వచ్చావు నువ్వు? ఇప్పుడు ఎటు నుంచి వచ్చావు? అమ్మ ఊపిరి అన్నట్టుంది ఆ చెట్లల్లో, అంత అడవి చేసేసావు. కూలోళ్ళు మాటలు వినిపిస్తున్నాయి, ఇక్కడ దగ్గర ఉన్నట్టున్నారు. అబ్బా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి.
మళ్ళీ చేసుకుంటా.
అది లేట్ అవుతుంది.
మళ్ళీ నాకు అర్థం కాకనే దీనికి ఐదు నిమిషాలు ఉందా కాంజరం
ఇట్లా ఎల్లో కలర్ వచ్చినాయి కొయ్యాలా?
అయ్యే కూర కోసాను టమాటా.
అయ్యే అది అట అవి ఉండలే, అదిగో నల్లగా
ఎండిపోయినాయి ఆడాడ. ఎండినాయి రాలిపోవా దుస్ దుసాలేమో.
అయ్యే అవి అన్నీ కుప్పేసి అయ్యే రాలిపోతాయి. చూపెట్టన్నా, చూపెట్టమ్మా.
అదిగో చూపెట్టి.
దాంట్లో సెల్లులో.
ఇప్పటి నుంచి చేలల్లో తిరుగుతావు, నీకు ఏదో ఏదో తెలుదా?
తెలియక కాదు. ఈ
నేనన్నా ఇంత తిరగను కాబట్టి నాకు తెలియదు. నేను ఇప్పుడు వాళ్ళని అడిగితే నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లా ఎండిపోయినాయి కొయ్యాలంట, మళ్ళీ కాడలకి ఎల్లో కలర్ వచ్చింది చూడు, ఇలాంటివి కొయ్యాలంట. ఇవి ముదిరినట్టు ఎండిపోయినాయి, ఈ ఎల్లో కలర్ వచ్చినాయి.
అమ్మాయి తప్పకుండా పెట్టుకోవాలా మళ్ళా.
పరిచయం ఏం కదా.
అసలు ఏం కాదు,
అదే
మూడు రోజుల కప్పెట్టాలంట.
ఎండ పోసు బొచ్చు అంతా రాలిపోద్ది అమ్మ.
అదేలేమ్మా,
ఇదిగో
కాయలు వచ్చాయి లోపల ఎత్తులు ఉండే
అదేలేమ్మా.
ఆరబెడితే అన్నీ రాలిపోతాయి.
ఎన్ని రాలిపోతాయి.
ఆముదం గింజ లోపల ఉంటుందా?
అదిగో అదిగో అది
అదే ఆముదం.
అదే గింజ.
ఆహా.
ఇంకా అవి మిషన్లు వేస్తారు.
నేను చిన్నప్పుడు వేసిన, మా మా నాన్న వేసినాడు చిన్నప్పుడు.
అవులే,
కనీసం నేను పది తరగతి చదువుతున్నా.
ఇంకా అప్పుడు చూసి ఇప్పుడు ఏం పని ఉంది, ఇంకా చాలా మటుకు
అదే నాకు అసలు వేయలే. ఎప్పుడు తొంభై ఐదులోనో ఎప్పుడో
ఇంకా అన్ని గింజలన్నీ ఇటు వచ్చాయమ్మా.
అవి మిషన్లో వేస్తే ఆముదం వస్తుంది.
ఇంకా అవన్నీ మిషన్లు వేస్తారు. ఇంకా అవన్నీ దాంట్లో జున్నులు వేసుకుంటారు.
తొంభై ఐదులో వేసిండు, అందుకే మతికి లేదు ముప్పై సంవత్సరాల క్రితం.
ఇది ఇటు రావాలి గొల వచ్చే అదట అట్ట వచ్చే గినక
అలా రావాలా? మా ఆయన నాతో ఇవి సరదాగా నాటించాడు.
ఊరికే
అట్ట గినక వచ్చే గొల బాగా ఆనందం ఉంటే బాగా
అందరు ఎందుకు ఈ చిక్కుల్లో నాటిస్తున్నా, ఇది బో పురుగు ఎందుకు నాటిస్తున్నావని.
ఇవే బాగా వచ్చాయి, ఇవే బాగా వచ్చాయి.
ఇప్పుడు బాగా వచ్చినాయా?
ఇక్కడ బాగా వచ్చింది కాపు.
బాగుందా? నేను నాటితే తిరుగుండదులే. మొన్న వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పుడు ఈ అరటి చెట్టుకి గెల ఉండేది. అరటికాయలన్నీ తినేసి పండిపోయినాయి, తొక్కలన్నీ ఈడేసి గెల కోసుకుపోయారు. చూడు అరటికాయ తొక్కలన్నీ, ఏమండి తొక్కలన్నీ తిని ఈడే పడేసి గెలంతా కోసుకుపోయారు.
అది ఉంటుంది.
అడవిలో పోతున్నట్టే ఉంది ఇది, దారి లేదు, పిచ్చి చెట్లు. ఏమండి ఈ అరటికాయలు కూడా కోసుకుపోతారు, ఏం కోసేద్దాం
అది
పిందెలు. ఏమండి అరటి పువ్వుతో కర్రీ కానీ ప చేయొచ్చు ఏదన్నా. ఈ చెట్లల్లో నడుస్తుంటే అడవిలో నన్ను మించిపోయి పెరిగినాయి. రెండు నెలలు రాకపోయాడికి చేనుకి నేను నెల ఇరవై రోజులు రాకపోయేటప్పటికి మా చేను మేము గుర్తుపట్టలేనట్టు అయిపోయింది. మా ఆయన పది రోజు ఏమన్నా నువ్వు పది రోజులకి ఒకసారి వచ్చావా? మా ఆయన పది రోజులకి ఒకసారి కూడా రాలా డ్యూటీలో పడి. ఈరోజు స్కూల్ వాళ్ళు వచ్చారని వచ్చాము. ఈ చేలు ఎటు వెళ్ళి ఎటు వస్తున్నాం కూడా అర్థం కావట్లా. జామ చెట్టుకి జామకాయలునేమో,
చూడు, వాళ్ళు వచ్చి అయిపోయింది.
పాములు ఏడా తిరుగు వస్తాయి.
వాళ్ళు వచ్చేసి మొత్తం అయిపోయింది.
ఇదిగో
నాకు వద్దే తల్లి, నేను తినను, నాకు ఇష్టం లేదు.
నేను ఇందాక ఒకటి తిన్నా నీకోసం కోసం.
ఏం పచ్చి
పచ్చి కాదు. ఇదిగో జామ చెట్టు నిండా జామకాయలు.
ఇక్కడ రోడ్డు వస్తుంది వాగు.
ఆగు,
అదే వచ్చేది వాగు వస్తుంది ఇట్లా.
మళ్ళీ వస్తుందా? ఇట్లా బాగా వస్తుందా? ఒక మనిషిని పెట్టి ఇదంతా కోపికలా. ఈ పూల చెట్లలో గడ్డి,
ఎట్లా శుభ్రం చేస్తుంది పది రోజులు.
చెట్ల నిండా పూలు ఉన్నాయి. ఎన్ని పూలు ఉన్నాయో. నేను రాక ఈ చే ఈ చేను మొత్తం ఇలా అడవి అయిపోయింది పిచ్చి మొక్కలతోటి. కనకాంబరాల చెట్లు అయితే కనపట్ల, ఇంకా దొండ పిచ్చి దొండ అంతా అల్లుకుంది. గులాబీ చెట్టుకి, మల్లె చెట్టుకి, కనకాంబరాల చెట్టుకి మొత్తం పిచ్చి దొండ అల్లుకుపోయింది. ఆ కనకాంబరాల చెట్లన్నీ పాడైపోయినాయి.
మళ్ళీ ఏమర్థం
జాం
ఎంత ఊదిందో.
చెట్టు నిండా జాంకాయలు.